Are fifty five న్యూస్కు స్వాగతం.
గౌరవ డాక్టర్ సయ్యద్ సమీ హుసేనిని సన్మానించిన సయ్యద్ హక్కుల ఐక్యవేదిక. నెల్లూరు నగరంలోని స్థానిక చిన్న బజార్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సయ్యద్ హక్కుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో పీఠాధిపతులు సాదత్ మషాయక్ వెల్ఫేర్ కమిటీ నిర్వహణలో అమెరికాలోని సంస్థ నెల్లూరుకు చెందిన సయ్యద్ సమీ హుసేనికి గౌరవ డాక్టరేట్ అందించిన సందర్భంగా సయ్యద్ సమీ హుసేనిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కె.ఎస్.ఎస్ బాబాసాహెబ్ బందనవాజ్, హుస్సేని సాహెబ్, ఫయాజ్ రిజ్వా, సర్తాజ్ హుసేని, యూసుఫ్ హుసేని, సలార్ హుసేని, రియాజ్ హుసేని, సయ్యద్ హక్కుల ఐక్యవేదిక సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే సాదాత్ మషాయిక్ వెల్ఫేర్ కమిటీ వాళ్ళు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సయ్యద్ హక్కుల వేదిక తరఫున మన బాబా బందా నవాజ్ గారు, సయ్యద్ సాలార్ గారు, అదేవిధంగా మన హుసేని గారు, ఇక్కడ ఉన్న మా సోదరులు మిత్రులందరూ కూడా ఈరోజు నన్ను సన్మానించడం జీవితంలో ఒక మరపురాని ఘటనగా నేను భావిస్తున్నాను. భగవంతుడు ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే ప్రజా సమస్యల మీద సేవ చేస్తారో, ఎవరైతే ప్రజల కష్టాల్లో తమ కష్టంగా భావించి ముందుకు వచ్చి వాళ్ళని ఆదుకుంటారో అటువంటి వ్యక్తులకందరూ కూడా ఆ భగవంతుడు, ఆ సర్వేశ్వరుడు మంచి గౌరవం, ఉన్నతమైన స్థానం కల్పించాలని కూడా నేను అల్లా దగ్గర దువా చేసుకుంటున్నాను. ఈరోజు ఏదైతే కరోనా కష్టకాలంలో, అదేవిధంగా కరోనా లేనప్పుడు కూడా ప్రజలు ఇబ్బంది పడుతుంటే మనమందరం కూడా చేస్తున్న సేవకు ప్రతిఫలంగా అమెరికన్ యూనివర్సిటీ వాళ్ళు నాకు కమ్యూనల్ హార్మనీ, అదేవిధంగా ఏదైతే సోషల్ మనం వర్క్ చేస్తున్నామో దాని మీద అధ్యయనం చేసి నాకు గౌరవ డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. ఆ గౌరవ డాక్టరేట్ అనేది ఇంకా నాలో బాధ్యతను ఇంకా పెంచింది. మేము ఒకటే అనుకుంటున్నాం, ఏదైతే ఈ సయ్యద్ హక్కుల కమిటీ ఉందో వాళ్ళ తరఫున మేమందరం కూడా రాబోయే రోజుల్లో సర్వమత సమానత్వం కోసం, అదేవిధంగా భారతదేశంలో ఉన్న లౌకికవాదాన్ని కాపాడడం కోసం ఒక కార్యాచరణను రూపొందించాలని చెప్పి అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ భారతదేశం ఎవ్వరు కూడా ఏదో గిఫ్ట్లో తీసుకొని వచ్చింది కాదు. ఈ భారతదేశ స్వాతంత్రం సాధించుకోవడానికి అఖండ భారతదేశంలో ఉన్న అందరూ కూడా కలిసి పోరాటాలు చేసుకొని భారతదేశానికి స్వాతంత్రం తీసుకొని వచ్చినారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ రోజు రాజకీయ కుర్చీ కోసం జరిగిన పోరాటంలో అఖండ భారతదేశాన్ని ముక్కలు చెక్కలు చేసేసి వెళ్ళిపోయినారు బ్రిటిష్ వాళ్ళు. ఆ రోజు స్వాతంత్రం రాకముందు దాకా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్ట్ పద్నాలుగో తేదీ దాకా మన భారతదేశం అఖండ భారతదేశం లాగుండింది. ఆగస్టు పదిహేనో తేదీ ఏం చేశారంటే ఇండియా పాకిస్తాన్ అని రెండు ముక్కలు చేసేశారు. భారతదేశానికి రెండు ముక్కలు చేసినప్పుడు భారతదేశంలో ఉన్న ముస్లింలకు, అఖండ భారతదేశంలో ఉన్న ముస్లింలకు ఒక అవకాశం ఇచ్చినారు. ఎవరైతే మతోన్మాద పాకిస్తాన్ ఏదైతే ఇస్లామిక్ పాకిస్తాన్ అని పిలువబడుతుందో అక్కడికి వెళ్ళాలనుకున్న ముస్లింలు వెళ్ళిపోవచ్చు, లేదా సెక్యులర్ దేశమైన భారతదేశంలో ఉండాలనుకున్న ముస్లింలు ఇక్కడ ఉండిపోవచ్చు అని చెప్పి మా పూర్వీకుల దగ్గర రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఆ రెండు ఆప్షన్లు ఉన్నప్పుడు మా పూర్వీకులు ఒకే ఒక మాట చెప్పారు, ఈ తల్లి ఒడిలో పుట్టినాము, ఈ తల్లి చచ్చిపోయిన తర్వాత ఇదే మట్టిలో మేము కలిసిపోతున్నాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరితో అన్నదమ్ముల అనురాగం ఉంది. ఇక్కడ హిందూ, ముస్లిం, దళితులు, క్రైస్తవులు అనే భేదాభిప్రాయాలు లేకుండా మేమందరం కూడా ఒక తల్లి పేగులో పుట్టకపోయినా కానీ భరతమాత ఒడిలో పుట్టిన బిడ్డల్లాగా అందరం కూడా ఒకరి సుఖ సంతోషాల్లో ఒకరి కష్ట నష్టాల్లో కలిసిమెలిసి జీవిస్తున్నాం. ఇటువంటి సాంప్రదాయాన్ని వదులుకొని మేము పాకిస్తాన్కి రాము, ఈ గడ్డ మీదనే ఉంటామని చెప్పి చెప్పిన వీరుల సంతతి మేము. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ రోజు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ముందు చూపుతో ఒక తీర్మానం చేయడం జరిగింది. ఆ తీర్మానం ఏంటంటే, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ఏ మత సంస్థలు ఉన్నాయో ఆ దర్గాలు కానీ, టెంపుల్ కానీ, చర్చిలు కానీ, మసీదులు కానీ భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఏ స్థితిలో ఉన్నాయో దాన్ని అదే స్థితిలో కొనసాగించాలా.